బిడ్డ పుట్టినరోజే అమ్మకు కూడా పుట్టినరోజు. అమ్మ సృష్టికర్త. అమ్మ తన కడుపును గర్భాలయం చేసి మరణ సదృశమైన వేదనను పొంది బిడ్డకు జన్మనిస్తుంది. అందుకే ప్రతి బిడ్డ పుట్టినరోజు అమ్మకు కూడా పుట్టినరోజే. బిడ్డ అమ్మ శరీరంలో కడుపులో పుట్టి పెరిగిందే కదా. పుట్టినది మొదలు మలమూత్రాదులను శుభ్రం చేసి పెంచి పెద్ద చేసి ఆఖరి ఊపిరిలో కూడా పిల్లలు కష్టపడకూడదని తాను ఎన్ని ఇబ్బందులు పడుతున్నా పైకి చెప్పకుండా పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ తన ఆయుర్దాయం కూడా పిల్లలకు ఇవ్వమని ప్రార్థించే అమ్మలాంటి వ్యక్తి ఈ లోకంలో మరొకరుండరు. అమ్మే ఈ శరీరాన్ని ఇవ్వకపోతే మనకు ఈ శరీరం ఎక్కడిది? మన సుఖ సంతోషాలకు, మన కీర్తి ప్రతిష్టలకు మూలమైన ఈ శరీరం అమ్మ ప్రసాదించిందే. అమ్మను మించిన దైవం ఎక్కడుంది? అందుకే వేదం మొదటి నమస్కారం అమ్మకు చేయించింది, మాతృదేవో భవ అని. మిగిలిన అందరికీ పుట్టినరోజు ఒక్కటే, కానీ అమ్మకు మాత్రం తాను స్వయంగా జన్మించిన రోజున ఒక పుట్టినరోజుతో పాటు ఎంతమంది బిడ్డల్ని కంటుందో ఆమెకు అన్ని పుట్టినరోజులుంటాయి. అంటే అమ్మకు ఇద్దరు బిడ్డలుంటే మూడు పుట్టినరోజులుంటాయి. స్త్రీగా తన పుట్టినరోజును భర్త వేడుకగా చేస్తే మిగిలిన పుట్టినరోజులను బిడ్డలు తమకు జన్మనిచ్చినందుకు కృతజ్ఞతగా మొదట ఆమెకు కొత్త బట్టలు పెట్టి తరువాత తాము వేసుకుని వేడుక చేసుకోవాలి. స్త్రీగా కూడా ఆమె పుట్టిల్లు అత్తవారిల్లు రెండింటి క్షేమాన్ని ఆకాంక్షిస్తుంది. తల్లిగా రెండు వంశాలను తరింపచేస్తుంది. ధర్మపత్నిగా పురుషుడికి యజ్ఞ యాగాది క్రతువుల నిర్వహణకు అర్హుణ్ణి చేస్తుంది. భగవంతుడు ఎక్కడో ఉండడు, అమ్మ రూపంలోనే మనకు అందుబాటులో ఉంటాడు. అందుకే బద్దెన గారు నీరే ప్రాణాధారము, నోరే రసభరితమైన నుడువులకెల్లన్, నారి ఎనరులకు రత్నము, చీరయ శృంగారమండ్రు సిద్ధము సుమతి అన్నారు. మనుషుల్లో రత్నం అంత గొప్పది స్త్రీ అంటున్నారు. అలాగే చీరయ శృంగారమండ్రు అన్నారు. చీర అంటే స్త్రీలు ధరించేదని కాదు, రాముడు నార చీరలు కట్టుకున్నాడు అంటారు. చీర అంటే వస్త్రం, శృంగారం అంటే పరమ పవిత్రమైన అలంకరణ, శుద్ధమైనది అని. కట్టుకున్న బట్టను మనిషి జీవన విధానం తెలుస్తుంటుంది. వేల ఖరీదు చేసే వస్త్రాలే కట్టుకోవాలనే నియమం ఏదీ ఉండదు. ఏది కట్టుకున్నా బట్ట పరిశుభ్రంగా ప్రకాశవంతంగా ఉండాలి. నిజంగా కష్టంలో ఉండి నిస్సహాయ పరిస్థితుల్లో తప్ప మనిషి ఎప్పుడూ పరిశుభ్రమైన వస్త్రాలనే ధరించాలి. పిల్లలు మరో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరి బట్టలు వారు శుభ్రం చేసుకోవడం చిన్నప్పటి నుండే అలవాటు చేసుకోవాలి. దీనివల్ల మీకు పరిశుభ్రత మీద ఆసక్తి పెరగడమే గాక అమ్మ కష్టాన్ని కూడా తగ్గించిన వారు అవుతారు. మన సాంప్రదాయం ప్రకారం బయటకు ఎక్కడికి వెళ్ళి వచ్చినా ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. బయట తిరిగొచ్చిన బట్టలు మార్చుకోవాలి. విడిచిన బట్టలు, తడి బట్టలు ఇంట్లో ఎక్కడంటే అక్కడ కుప్పలుగా వేయకుండా వాటి స్థానాల్లో వాటిని ఆరేయడమో తగిలించడమో చేయాలి. అది మన శరీరానికి, పరిసరాలకే కాదు, మన ప్రవర్తనకు, మన శీలానికి, మన వ్యక్తిత్వానికి అలంకారం. అది మనకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. బద్దెన గారు చెప్పినవి చిన్న చిన్న మాటలే అయినా మన జీవితాలను చక్కటి మార్గంలో పెట్టే సూత్రాలు.